నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అన్న.
ఎందుకన్నా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు?
మనకి కంపెనీలు రావాలంటే చంద్రబాబు నాయుడు రావాలని,
మరి ఎలాంటి డెవలప్మెంట్ రావాలనుకుంటున్నారు మీరు చంద్రబాబు నాయుడు అయితే?
మంచిగా రావాలని కోరుకుంటున్నాను.
అంటే ఎలాంటి మార్పులు చూద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు?
అంటే జాబులు రావాలి, ఆ టీచర్ జాబులు ఎక్కువ రావాలి కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడున్న జగన్ పాలన మీకు ఎలా అనిపించింది?
వేస్ట్ అన్న, అసలు వేస్ట్.
అంటే ఏం నచ్చింది మీకు మెయిన్గా?
ఏమీ నచ్చలేదు, ఏం చేశాడని ఏమీ నచ్చలేదు, ఏం లేదు బొక్క, ఏం లేదన్న, ఏం లేదు, ఏం బాగాలేదు.
నవరత్నాలు అని చెప్పేసి ఇస్తున్నాడు కదా, ఎలా? ఆ, నవరత్ నవరత్నాలు బాగాలేదన్న? ఓకే, అంటే ఏ పథకం కూడా నచ్చలేదా మీకు?
అమ్మఒడి ఒకటే బాగుందన్న,
ఆ, అంటే ఏవైతే పథకాలు ఇస్తున్నారో అవి అందరికి అందుతున్నాయా?
కొందరికి అందుతున్నాయి అన్న, అందరికి అందరు.
ఓకే, రోడ్స్ ఎలా ఉన్నాయి ఆంధ్రాలో?
అసలు చెత్త, అసలు
ఇంకోటి మద్యపానం నిషేధం అని చెప్పేసి హామీ ఇచ్చారు కదా, చేశారా?
అసలు చేయలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తుంది అన్న.
ఆ, దాని గురించి ఏం చెప్తారు? మద్యం కల్తీ మందు అని చెప్పేసి అంటున్నారు.
కలితే అంటే మొత్తం కలితే అన్న, భూమి భూమి మొత్తం కలిసి
ఆ, ఆ, ఓకే, మరి ఇంకా నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి వస్తున్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
పక్కా టీడీపీ వస్తుంది అన్న.
అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి రావడం ఎలా అనిపిస్తుంది?
మంచిదే అన్న, దేశం మన ఆంధ్ర కోసము మంచి చేయాలని వస్తున్నారు.
ఆ, ఉమ్. ఇంకోటి అమరావతి ఆఫ్ చేసేసి మూడు రాజధానులు అంటాం జగన్ గారు, మీకు ఎలా అనిపించింది?
మూడు రాజధానులు వేస్ట్ అన్న, అమరావతి రావాలి, ఆ పక్కా
ఆ, మరి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు వస్తే చేస్తారా?
మీది వైజాగే, వైజాగ్ కూడా రాజధాని వద్దా?
చేస్తారు.
ఇం- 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 ఆ, ఇంకా ఇంకేం నచ్చింది అసలు జగన్ పాలనలో? ఏం నచ్చింది?
ఏం నచ్చలేదన్న నాకైతే.
ఆ, మరి చంద్రబాబు నాయుడు గారు పాలించారు కదా, ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ చంద్రబాబు చేశారు, ఎలా అనిపించింది అప్పట్లో?
బాగుందన్న, కష్టాలు లేవు మాకు.
ఏం నచ్చింది అతని పాలన? ఆ, ఇప్పుడు ఏం కష్టాలు అంటే ఎక్కువ?
అసలు ఊరికి వెళ్ళాలనిపించట్లేదు అన్న, తెలంగాణలో ఉండిపోవాలనిపిస్తుంది.
ఆ, ఎలా ఉంది మీ ఊర్లో రోడ్స్ ఎలా ఉన్నాయి?
అసలు బాగాలేవన్న. కొత్త బండి అయితే పాత సెకండ్ హ్యాండ్ అయిపోద్ది ఒక రోజుకి.
ఏ ఆ, ఒక ముక్కలో నెక్స్ట్ సీఎం.
చంద్రబాబు నాయుడు
ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో వస్తున్నారు కదా చంద్రబాబు, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో వస్తున్నారు కదా చంద్రబాబు గారు.
అన్నా
సో ఆయన చెప్పినట్టు డెవలప్మెంట్ చేస్తారు సార్, చంద్రబాబు బాగా చేస్తున్నారు కదా.
పక్కా చేస్తారన్న, పక్కా చేస్తారు,
అంటే స్టూడెంట్స్కి ఏ విధంగా డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
ఫుల్గా అవుతుంది అన్న.
ఉమ్. అంటే ఏ పరంగా చేస్తారు? టెక్నికల్ పరంగానా, కంపెనీస్ పరంగానా?
కంపెనీలు తెస్తారన్న ఫస్ట్.
ఉమ్.
ఆ అమరావతి బాగా అవుతుంది అన్న.
ఉమ్.
పోలవరం ప్రాజెక్ట్ అన్నీ నీట్గా పనిచేస్తాయి అన్న.
అంటే యువతకి ఏమైనా జాబ్స్ వచ్చినాయా జగన్ పాలనలో?
ఏం రాలేదన్న, ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది, ఏం రాలే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర కానీ, ఇప్పుడు నారా లోకేష్ యువగళం యాత్ర కానీ ఏ విధంగా ఉంది అక్కడ రెస్పాన్స్?
సూపర్ అన్న, బాగా జరిగిందన్న.
ఉమ్.
దానివల్ల జనాలకు బాగా తెలిసి వచ్చింది.
ప్రజల్లో చైతన్యం వచ్చిందంటారా?
వచ్చిందన్న.
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఫ్రీ పథకం అని కూడా వస్తుందంట కదా ఇప్పుడు మళ్ళీ మహిళలకి, అంటే ఇక్కడ పెట్టినట్టు బస్సుది.
అవునన్న, అవును అవును.
సో అది పెద్ద కరెక్ట్ అంట.
కరెక్ట్ అంటే ఫిఫ్టీ ఫైవ్ యాభై శాతం కరెక్ట్ అన్న, యాభై శాతం కరెక్ట్ కాదన్న.
సో అదే ఇప్పుడు దానివల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, ఆటో వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ.
ఆటో వాళ్ళు ఇబ్బంది పెడతారు అన్న, ఆటో వాళ్ళు ఇబ్బంది పెడతారు.
ఒక్క ముక్కలో నెక్స్ట్ సీఎం ఎవరు?
Chandrababu Naidu.
Hi bro.
Andhra Pradesh next ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు అయ్యే దగ్గర దగ్గర ఇంకా ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నెక్స్ట్ చంద్రబాబు వస్తారని అర్థం అవుతుంది.
అంటే ఇప్పుడు చంద్రబాబు పరిపాలనలో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఫైవ్ ఇయర్స్ అయినా అసలు ఏం అభివృద్ధి జరగలేదు కదా బ్రో. మనం చూస్తున్నాము ఎక్కడ వైజాగ్ అన్నారు, అమరావతి అన్నారు, రెండు రెండు సిటీల్లో ఎక్కడ ఏమి డెవలప్ చేయలేదు. ఎక్కడ సిటీస్ కూడా అన్ని కొత్తగా చంద్రబాబు నాయుడు వస్తే కొంచెం కంపెనీస్ రా వస్తాయని కొంచెం అందరికి రైతులకు కానీ అందరికి బాగుండిద్దని.
ఇప్పుడు జగన్ పరిపాలన ఎలా ఉంది అనుకుంటున్నారు ప్రజెంట్?
జగన్ అయితే మాకైతే నచ్చలేదు బ్రో. అంటే డబ్బులు ఇస్తున్నాడు, అకౌంట్లో వేస్తున్నాడు కాబట్టి కొంతమంది కొంత వర్గానికి వాటికి బాగానే ఉంది. కొంతమందికి ఏమో పదివేలు ఏం సరిపోతున్నాయి, నిరు నిరుద్యోగులు అంతే ఉన్నారు కదా, అన్ఎంప్లాయ్మెంట్ కూడా అంతే ఉంది, ఉద్యోగాలు కూడా ఇబ్బంది పడుతున్నారు, ఎవరితో వాళ్ళకి ఉంది.
అంటే పథకాలు అవసరం అంటారా జనాలకి?
పథకాలంటే పథకాలు కరెక్ట్ అంటే నిరుపేదలు ఉంటారు కదా, అందరూ డబ్బున్న వాళ్ళే ఉంటారు, రాష్ట్రంలో డబ్బులు లేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి పదివేలు పదివేలు వేస్తున్నారు, అది మంచిదే. కాకపోతే ఇంక మిగతాది ఏమి పట్టించుకోవట్లేదు కదా, స్టేట్ అసలు ఎటు వెళ్తుంది, ఇప్పటికే టెన్ ఇయర్స్ వేస్ట్ అయిపోయింది కదా.
డెవలప్మెంట్ ఏమైనా ఉందంటారా?
అదే చెప్తున్నా, టెన్ ఇయర్స్ అయింది. చంద్రబాబు ఏదో ట్వంటీ థర్టీ పర్సెంట్ చేసినా అది కూడా అంత ఇప్పుడు ఉపయోగం లేదు కదా అమరావతి. జగన్ వచ్చి కూడా ఫైవ్ ఇయర్స్ ఏం ఉపయోగం లేదు. కాదే కాదే డబ్బులు వేస్తున్నాడు కొంచెం. అది
రోడ్ల వ్యవస్థ ఎలా ఉంది అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో?
అదే అసలు డెవలప్మెంట్ పైనుంచి కూడా డబ్బులు రావట్లేదు అసలు. జగన్ కూడా అసలు ఎక్కడ రోడ్లు కానీ అసలు ఎక్కడ ఏం లేదు. ఈ ఫైవ్ ఇయర్స్లో అసలు రోడ్లు పల్లెటూరులో కానీ మిగతా సిటీలో కూడా అసలు డెవలప్మెంట్ అయితే ఏం జరగలేదు.
సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు కదా, సో నిజంగానే అయిపోయింది అనుకోవచ్చు?
ఎక్కడైపోయింది, ఇంకా రన్ అవుతుంది కదా, తాగే వాళ్ళు తాగుతూనే ఉన్నారు. ఫోర్ మంత్స్ ఉందిలే ఎలక్షన్ ఉంది, ఇంకా జరుగుతూనే ఉంది అంత మద్యపానం అందరు తాగుతూనే ఉన్నారు.
అంటే ఆ మ- మద్యపానం కల్తీ ఎక్కువైంది ఆ, అని చెప్పేసి అంటున్నారు, నిజమేనా?
అప్పటికి కొన్ని ఇష్యూలు కూడా చూసాం కదా, కరోనా అప్పుడు అప్పుడు త్రిపురాంతం కలిగి ఒక పది టెన్ మెంబర్స్ చనిపోయారని, అటు అటు ఇటు ఒకరికి ఇద్దరు బూమ్ బూమ్ బ్రాండ్లు అని కొంచెం అన్నీ కరెక్ట్ బ్రాండ్లు కాదు అవి కూడా.
కరెక్టే అంటారు. అంటే మద్యపానం నిషేధం అని చెప్పేసి బ్రాండ్స్ చేంజ్ చేయడం మొత్తానికి కరెక్టే
అది కరెక్ట్ కాదు, అది చెప్పాడు కాబట్టి చెయ్యాలి, అది చేయకపోవటం వాళ్ళేమో వాళ్ళ గవర్నమెంట్ అవి ఉంటేనే డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళు చేయలేదు,
అంటే చేయకపోవడం ఓకే, చేయకుండా మళ్ళీ పాత మ- మద్యాన్ని మార్చేసి ఇలా చే
అది కరెక్ట్ కాదు. కొంచెం పాతయే ఉంచినట్టయితే మంచి బాగుండేది. ఇప్పుడు అంతా ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు కదా అవి తాగి.
పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామన్నారు కదా, సో నిజంగానే అయిపోయింది అనుకోవచ్చా?
అది ఎక్కడ అయిందండి, అవ్వలేదు కనుక.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పొత్తుతో వస్తున్నారు, సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు నెక్స్ట్ ఎలక్షన్ లో?
బాగుంటుంది.
పొత్తు అంటే మెయిన్ నెగిటివ్ ఉంటే జగన్ మీద ఖచ్చితంగా గెలుస్తారండి. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు లేకపోయినా చంద్రబాబు నాయుడు ఒక్కడైనా గెలుస్తాడు మినిమం, పవన్ కళ్యాణ్కి ఎంత వచ్చినా. ఇప్పుడు ఇద్దరు కలిశారు కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారని అనుకుంటున్నాం. చంద్ర
ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు ఏవైతే పథకాలు మళ్ళీ అనౌన్స్ చేశారో, అంటే ఆల్రెడీ జగన్ గారు ఒక పథకాలు ఇస్తున్నారు, ఆ, చంద్రబాబు నాయుడు గారు కొన్ని పథకాలు అనౌన్స్ చేశారు. పథకాల వల్ల జనాలకు పెద్దగా యూజ్ లేదు కదా అని ఆ, కొంతమంది అంటున్నారు.
అంతే, ఇంకెవరు అధికారంలో రావడానికి వాళ్ళు చెప్తా ఉంటారు, నాలుగైదు పథకాలు ఎవరు అధికారంలో కోసం వాళ్ళు పథకాలు చెప్తా ఉంటారు. అది
అంటే చంద్రబాబు నాయుడు గారు పథకాలతో పాటు ఆదాయాన్ని కూడా పెంచుతాం అని చెప్పేసి అంటున్నారు కదా, జగన్ గారు అప్పు తెచ్చిస్తున్నారు, మేమైతే ఖచ్చితంగా
అదే ఇప్పటికే చాలా ఐదు లక్షల కోట్లు అప్పు ఉంది అంటున్నారు కదా, అది జగన్ గారు వచ్చిన తర్వాత నుంచి అదే ఈ డబ్బు చెప్పిన హామీలు డబ్బులు ఇస్తున్నారనే కానీ మిగతా ఏమి రాష్ట్రం క్యాపిటల్ కానీ అసలు ముందు ఎక్కడా ఏమి కంపెనీలు రావట్లేదు, ఎక్కడ డెవలప్ లేదు కదా, అంతే ఉంది.
ఉమ్.
ఇప్పుడు వైజాగ్ చెప్పారు సరే, వైజాగ్ కన్నా కొంచెం డెవలప్ చేయాలి కదా, అది కూడా ఏం డెవలప్ లేదు, అది అది అంతే ఉంది.
మరి చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్తో పాటు పథకాలు ఇస్తారంటారా? మీ మీ ఒపీనియన్ ఉందా?
చూద్దాం. లాస్ట్ టైం కొంచెం అమరావతి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అన్నా చేశారు కదా, మళ్ళీ జగన్ వచ్చి అటు చేశాడు, ఎటు ఇటు కాకుండా పోయింది మొత్తానికి. జ- ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
ఒక్క బుక్కలో నెక్స్ట్ సీఎం ఎవరన్నా
ఎవరు వచ్చినా
మీ ఒపీనియన్ ఎవరు వచ్చినా అంటే మీ మీరు అనుకుంటారు కదా.
నా ఒపీనియన్ చంద్రబాబు అంటే నెగిటివ్ ఉండిద్ది అనుకుంటున్నాం, చంద్రబాబు నాయుడు వస్తారు అనుకుంటున్నాం. అది.
పింఛన్ ఇస్తున్నాడు. ఇన్ని ఇస్తున్నా కూడా ఏ- జగన్ ఎందుకు రాడనుకుంటున్నారు? జగనే.
అంటే జగన్ పరిపాలన పథకాలు సరిగా అందట్లేవు అంటే మనీ వేస్ట్ అవుతుంది అంటున్నారు కదా.
ఎక్కడ వేస్ట్ అయిందన్న?
అంటే చాలా మంది స్టూడెంట్స్ అంటున్నారు జాబులు రావట్లేవు అని కూడా.
జాబులు ఎప్పుడు ఇప్పుడు అంటే టూ ఇయర్స్ కరోనాలో పోయింది, అప్పుడంతా జాబ్స్ వచ్చేసినాయి.
ఉమ్. ఉమ్.
ఇంక ఇప్పుడు రావాలంటే కష్టమే కదన్న. సో అంతే,
సో అంటే ఈ ఐదేళ్ళ పరిపాలన ఎట్లా అనిపించింది మీకు?
మంచిగానే అనిపించింది. అందుకే కదన్న మళ్ళీ జగనే రావాలనుకుంటున్నాను.
అంటే మీకు జగన్ పాలనలో బాగా నచ్చింది ఏంటి మెయిన్గా?
మాకు బీటెక్ చదువుకోనికి డబ్బులు ఇచ్చాడు,
సో ఇంకొకటి నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి?
మంచిగానే అనిపించింది. ఇప్పుడు అంటే ముసలి వాళ్ళు ఉన్నారు ఎక్కువ, ఒకరితో ఆ- ఆధారపడుకోకుండా వాళ్ళ వాళ్ళతో పాటు వాళ్ళు బతుక్కోవడానికి ఇచ్చాడు కదా. సో
ఇంకొకటి స్కూల్స్ ఎలా ఉన్నాయంటే నాడు నేడు అని చెప్పేసి అప్పటికి ఇప్పటికి తేడా
అవి చాలా డెవలప్ అయ్యాయి కదన్న. ఇప్పుడు ప్రైవేట్తో పోల్చుకుంటే గవర్నమెంట్ స్కూల్సే బాగా రన్ అవుతున్నాయి. ఫుడ్స్ కానీ రాగి జావా అవన్నీ. సో జగనే రావాలనుకుంటున్నాను.
ఇంకొకటి ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళకి ట్యాబ్స్ ఇచ్చారు కదా, దానివల్ల చెడిపోతున్నారని చెప్పేసి ఒక టాక్ కనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది?
దాంతో ఏం ఆడుకోనికి గేమ్స్ ఏమి ఇవ్వడం లేదు కదన్న, ఊరికే చదువుకోవడానికి మాత్రమే ఇచ్చాడు.
సో కరెక్టే అంటారంటే ప్రతిపక్షాలు అలా అంటున్నారు కదా, వాళ్ళు చెడిపోతున్నారు.
అవును, అనేవాళ్ళు ఎన్నైనా అంటూనే ఉంటారన్న, అంతే.
అంటే మేము పొత్తుతో వస్తున్నాం ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వం మాదే వస్తుంది అంటున్నారు కదా.
టీడీపీ జనసేన.
అప్పుడు ముందు నుంచి అంటూనే ఉన్నారు కదన్న, ఫోర్ ఇయర్స్ ముందు నుంచి అదే అంటున్నారు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా జగనే.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.